mahasena Rajesh కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి కండువా కండువా ఎక్కడ ఉంది? కండువా కండువా ఎక్కడ ఉంది? ఒక్కసారి జరగండి. దయచేసి కండువా ఇచ్చి ఒక్కసారి జరగండి. స్వాగతం సుస్వాగతం rajesh. మీ మీద నమ్మకం పెట్టుకొని పై పార్టీలో చేరుతున్నందుకు, పార్టీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడంతో పాటు దళిత రక్షణకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. దళితుల ఐక్యత ద్వారానే ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి చెందుతుంది. దళితుల కోసం మన అందరం కూడా కష్టపడి పనిచేద్దామని rajesh ఆహ్వానిస్తూ.